ముందుగా ఇటీవల నేను విశాఖపట్నంలోని సెంట్రల్ ప్రిజన్ విజిట్ చేశాను. ఆ సెంట్రల్ ప్రిజన్లోని సుమారుగా 52 మంది మనకి జైలు శిక్ష అనుభవిస్తున్న ఎన్డీపీఎస్ అంటే ఇంకా డ్రగ్స్ నేరాల్లో వాళ్ళందరూ కూడా జైలు శిక్ష అనుభవిస్తున్నారు. దాంట్లో ఒక వ్యక్తిని కలిసినప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, అతను బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేశాడు. బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసి ఒక ప్రముఖ కాలేజీలో, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది గంజాయికి బానిసయ్యారు. దాంట్లో ఒక ఫ్రెండ్ తమిళనాడు నుంచి వస్తే ఇంకా అతను ఇంకో నలుగురు ఫ్రెండ్స్ 5 మంది కలిసి ఒకసారి ఒక కారులోని వేరే ప్రాంతం వెళ్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్ చెప్పలేదని చెప్తున్నాడు. ఆ కారులో సుమారుగా 62 కేజీలు గంజాయితోని తమిళనాడు చెందిన పోలీసులు విశాఖపట్నం వచ్చి పట్టుకున్నారు అబ్బాయి. మొత్తం 5 మందిని మదురై కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే మదురై కోర్టులో ట్రయల్ అయ్యి అతను 10 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. గత సంవత్సరంలోని మొదలైంది. ఇంకో 10 సంవత్సరాలు జైల్లో ఉండాలి అబ్బాయి. ఆలోచించండి తమ్ముళ్ళు, ఈ డ్రగ్స్ ఎంత ప్రమాదకరమో. దానికోసమనే Eagle teachers, we are coming as a teachers. మేము ఇక్కడ పోలీస్ అధికారిగా రాలేదు. ఇండియన్ పోలీస్ సర్వీస్లో సుమారుగా 20 సంవత్సరాలు నేను పనిచేశాను. 20 సంవత్సరాల్లోని ఎంతోమంది, ఎన్నో గ్రామాలు, ఎన్నో లక్షల మంది ప్రజల్ని కలిశాను. ఈరోజు ఈ ఉద్యోగంలోని చాలా సమయాలు మేము భావోద్వేగానికి లోనవుతున్నాం, చాలా ఆందోళన చెందుతున్నాం.